హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదే sponge dosa. ఎంత స్పాంజీగా సాఫ్ట్గా ఉంటుందంటే మాటల్లో చెప్పలేనండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులని మంచిగా వాష్ చేసుకొని ఇందులోనే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేయాలి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇందులోనే ఒక అరకప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం ఇవన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి మొత్తం బాగా కలిసేలాగా కలపండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు నాననివ్వాలి. మనకి బొంబాయి రవ్వ అనేది బాగా నానాలన్నమాట. చూడండి, 10-15 నిమిషాల తర్వాత మనకి రవ్వ అనేది బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం దోశ పిండిని ఎలాగైతే మిక్సీ పట్టుకుంటామో అలాగే దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం దోశ పిండిలాగా మిక్సీకి వేసుకోవాలి. స్మూత్ బ్యాటర్ లాగా చేసుకోవాలండి. ఎక్కడ కూడా పలుకు అనేది ఉండకూడదనమాట. రవ్వ రవ్వగా లేకుండా స్మూత్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ దోశ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలాగే మొత్తం పిండిని కూడా మిక్సీకి వేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని ఒకసారి బాగా కలపండి. మనకి చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేయండి. సాల్ట్ వేసేసుకొని పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి అనేది కాస్త చిక్కగా ఉందండి. ఇది పలుచగా చేసుకోవడానికి నేను కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదండి. చూడండి, మీడియంగా ఉండాలన్నమాట. కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోడా సాల్ట్ని వేయాలి. ఈ సోడా సాల్ట్ యాక్టివ్ అవ్వడానికి అరచెక్క నిమ్మరసాన్ని ఇలా పిండి తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, పొంగు పొంగుగా ఎంత బాగా వచ్చిందో. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే అది కూడా యూస్ చేయొచ్చండి. ఇలా ఇది వేయడం వల్ల మనకు పిండి అనేది కరెక్ట్గా వస్తుంది. ఈనో అవసరం లేదనమాట. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే మనకి పిండి అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీన్ని దోశలాగా వేసుకోవాలి. ఫస్ట్ పెనంని బాగా కాల్చుకున్న తర్వాత లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసి తూడ్చుకొని దోశలాగా వేసుకోవాలి. ఈ దోశని స్ప్రెడ్ చేసుకున్నా స్ప్రెడ్ చేసుకోకపోయినా నో ప్రాబ్లం అండి, ఎలాగైనా తీసుకోవచ్చు. కానీ కొంచెం పలుచగా కావాలనుకునే వారు కొంచెం స్ప్రెడ్ చేయండి. మందంగా ఇష్టపడేవారైతే స్ప్రెడ్ చేయకుండా అలానే వదిలేసేయండి. పైనుంచి ఆయిల్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు కాల్చుకోవాలి.
తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి బాగా కాలనివ్వాలి. మీరు ఇలానే సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే మరోవైపు కూడా తిప్పి కాస్త కాల్చుకొని కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా ఈ దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను రెండో వైపు కూడా లైట్గా కాల్చి తీసుకుంటున్నాను. అంతేనండి, ఎంత స్పాంజీ స్పాంజీగా సాఫ్ట్గా టేస్టీగా ఉండే sponge dosa రెడీ. ఇలానే అన్ని దోశలు చేసి తీసుకుంటే సరిపోతుంది. ఈ దోశలు పల్లీ చట్నీలోకైనా టమాటో చట్నీలకైనా సూపర్గా ఉంటాయి. చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తిన్నవారు మాత్రం మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching friends.